Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 33 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్. 12 గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై 17వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, JK hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
ఓం నమో నారాయణాయ. ఈరోజు పనమట గంగాధర వాస్తవ్యులు వరకూటి బాలకోటయ్య, కోరకోల బాటకోట వారు, గంగవరం వాస్తవ్యులు, పనమట గంగవరం వాస్తవ్యులు ఈరోజు గోశాల అభివృద్ధిలో భాగంగా కృష్ణాష్టమి జన్మాష్టమి సందర్భంగా గోశాల అభివృద్ధికి గాను 4518 రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారిని, వారి కుటుంబాన్ని శ్రీ స్వామివారు ఎల్లవేళ అష్టైశ్వర్యాలు కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ రోజు కృష్ణాష్టమి సందర్భంగా కింద దేవస్థానం భవనం కింద అన్నదానం ఏర్పాటు చేయబడింది. కావున భక్తులందరూ స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మనవి. అదేవిధంగా భక్తులందరూ కూడా స్వామివారి దర్శనానంతరం కింద పోయి అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా మనవి. తర్వాత 2 గంటలకల్లా ఇక్కడ కృష్ణాష్టమి సందర్భంగా ఉట్టుకొట్టు కార్యక్రమం ఉంది. కావున పిల్లలు, పెద్దలు, పురుషులు విడివిడిగా పాల్గొని ఉట్టుకొట్టు కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.